Hi friends, good evening. నేను మీ జోష్ని. మీరు చూస్తున్నారు real estate YouTube channel friends. Friends, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే please like and share and comment friends. Friends, మీకు ఈరోజు నేను కొత్త ప్రాపర్టీ చూపించడానికి మీ మీ మధ్యకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ చూస్తే మొత్తం టోటల్గా ఇది ఒక చిన్న వెంచర్ అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ ఇళ్లల మధ్యలో మన వెంచర్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, హౌసెస్ కూడా ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇది చాలా చిన్న వెంచర్ ఫ్రెండ్స్. ఇది అవతల పక్క చూసుకున్నట్లయితే మనకి బ్రహ్మ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, అలాగే నేషనల్ హైవే ఉంది. ఇది చుట్టుపక్కల వెంచర్స్లో మనము ప్లాట్స్ చూసుకున్నట్లయితే ఫర్ అంకణం వచ్చి లక్ష ఇరవై వేలు, లక్ష, లక్ష పదివేలు అలా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చే లోపల పంచాయతీ అప్రూవల్ ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఈ వెంచర్ అయితే కొత్తగా వేసిన వెంచరు. మొత్తం ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే వచ్చాయి. ఫర్ అంకణం వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాం ఫ్రెండ్స్. వెంటనే మీరు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి, అలాగే పది మందికి కూడా షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్త వెంచర్ కాబట్టి మీకు ఒక రూపాయి తగ్గించి అయితే ఇస్తాము. వెంటనే సైట్ విజిట్ కూడా మీరైతే చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ మీకు వాట్సాప్లో పెడతాను, నా నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ విజిట్ కోసం ఎవరైనా రావాలంటే ఆ నెంబర్కి కూడా కాల్ చేయండి. నేనైతే సైట్ అయితే మీకు కారులో తీసుకెళ్ళి అయితే సైట్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, హౌసెస్ ఉన్నాయి చుట్టూ. హౌసెస్ మధ్యలో ఇళ్ల మధ్యలో అయితే మనం వేయడం అయితే జరిగింది. సో ఎంత బ్యూటిఫుల్ వెంచర్ అంటే చాలా చాలా బాగుంటుంది ఈ వెంచరు. ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూడండి, అలాగే పది మందికి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.